ఐపీఎల్ బెట్టింగ్లకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పలమనేరు సీఐ నరసింహారాజు హెచ్చరించారు.
అండి. ముఖ్యంగా పలమనేరులోని యువతకి పోలీసు వారి హెచ్చరిక అండి. ఈ మధ్య ఐపీఎల్ బెట్టింగ్ స్టార్ట్ అయింది. ఈ బెట్టింగ్ సంబంధించి ఎటువంటి బెట్టింగ్లకు పాల్పడినా, ఎటువంటి దానికి సంబంధించి బెట్టింగ్లు ఏర్పాటు చేసుకున్నా, గ్రూపులుగా ఏర్పాటు చేసి బెట్టింగ్లు వేసుకున్నా, లేదా ఆన్లైన్ బెట్టింగ్లు పోయి దాన్ని పోయి బెట్టింగ్ యాప్ల్లో ఇది చేసినా పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోమను. ఎవరో దయచేసి దాన్ని బారిన పడద్దండి. క్రికెట్ను చూడండి, ఎంజాయ్ చేయండి, అంతవరకే. కానీ దానికి బెట్టింగ్లు పాల్పడి కేసుల్లో ఇరుక్కొని ఇబ్బందులకు పాల్పడి కేసులకు లోను కావద్దండి. ఓకేనా? దీనిపైన పోలీసు కూడా ప్రత్యేకంగా కొన్ని బృందాలు ఏర్పడి నిఘా ఏర్పాటు చేసాం. వీలైనంత వరకు ఎక్కువగా లాడ్జీల్లో, హోటల్స్లో, కొన్ని వాళ్ళ సెలెక్టెడ్ హౌసెస్లో టీవీలు పెట్టుకొని టీవీల్లో యొక్క క్రికెట్ లైవ్ చూస్తూ, కొంతమంది మొబైల్ నుంచి లైవ్ చూస్తూ ఆ యాప్ల్లో అమౌంట్ వేస్తున్నారు. అవన్నీ కూడా నిరంతర నిఘా పెట్టాము. దానిపైన ఏమాత్రం నిఘాలో మా నిఘాలో దొరికితే కఠిన చర్యలు తీసుకోబడ్డాయి.